ఆంధ్రా ఊటీ అరకులోయలో చలి ఉత్సవాలు ఘనంగా ప్రారంభమయ్యాయి. కలెక్టర్ దినేష్ కుమార్ ఉత్సవాలను ప్రారంభించారు. ఏఎస్పీ ధీరజ్, ఐటీడీఏ పీఓ అభిషేక్తో కలిసి జెండా ఊపి మారథాన్ పోటీలు ప్రారంభించారు. నో డ్రగ్స్ నో గంజాయి నినాదంతో మారథాన్ పోటీలు ప్రారంభించారు. గిరిజన సంస్కృతి సంప్రదాయాలు ప్రతిబింబించేలా ఉత్సవాలు నిర్వహిస్తున్నారు. మూడు రోజుల పాటు జరగనున్న ఈ ఉత్సవాల్లో కార్నివాల్ ప్రదర్శనలు ఇచ్చేందుకు మణిపూర్, త్రిపుర, ఒడిశా, ఛత్తీస్గఢ్ నుంచి గిరిజన కళాకారులు వచ్చారు. చిన్నారులు ఆడుకునేందుకు వీలుగా ఎగ్జిబిషన్ ఏర్పాటు చేశారు. Flower show, helicopter ride, paragliding పర్యాటకులను ఆకట్టుకుంటున్నాయి.
Say no to everybody, say no to, say no to. Hello Araku, hello Araku. Araku స్వచ్ఛమైన ప్రేమను, అనుభూతిని పొందుకోవాలి. ప్రపంచ పర్యాటకులందరూ కూడా ఈ అనుభూతిని చెందాలని కోరుతున్నాం. Hello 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 Araku. గొప్ప ప్రారంభం మీ ఉదయం.
ఈ రోజు మనకి అరకు ఉత్సవ్ ఫైవ్ కే మ్యారథాన్ అరకు రన్ తో స్టార్ట్ అవుతుంది. ఇక్కడ మనకి ఎండపల్లి వలస రైల్వే స్టేషన్ నుండి మొదలై వెన్యూ ప్లేస్ వరకు మనకి ఉంటుంది. ఈ ఫైవ్ కే రన్ లో చాలా మంది స్కూల్ స్టూడెంట్స్, అలానే బయట నుండి వచ్చిన వాళ్ళు, ఇక్కడ ఏజెన్సీ ప్రాంతం నుండి వచ్చిన వాళ్ళందరూ కూడా పార్టిసిపేట్ చేస్తున్నారు. అండ్ అందరూ కూడా ఈ సే నో టు గాంజా క్యాంపెయిన్ లో పార్టిసిపేట్ చేస్తున్నారు. అండ్ మన ఏజెన్సీ ఏరియాని గాంజా రహిత ప్రదేశంగా, ప్రాంతంగా తీర్చిదిద్దాలని నేను కోరుకుంటున్నాం.